Hyderabad నాంపల్లిలో నలభై నాలుగు రోజులుగా కొనసాగుతున్న నుమాయిష్ రేపటితో ముగియనుంది. ఇప్పటి వరకు నుమాయిష్ ని పంతొమ్మిది లక్షల మంది సందర్శించారు. గతేడాదితో పోలిస్తే సందర్శకుల తాకిడి తగ్గింది. గతేడాది ఇరవై రెండు లక్షల మంది వచ్చారని అంచనా వేశారు. ఎగ్జిబిషన్ ముగిసే సమయానికి రెండు లక్షల మంది దాటుతారని ఎగ్జిబిషన్ సొసైటీ అంచనా వేస్తోంది. ఎనభై నాలుగేళ్లుగా ఈ నుమాయిష్ కొనసాగుతోంది. నుమాయిష్ కి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
నలభై నాలుగు రోజుల పాటు నుండి సాగుతున్నటువంటి Numaish all India eighty fourth exhibition రేపటితో ముగియనుంది. అయితే ఇప్పటి వరకు దాదాపు నలభై రోజుల నలభై నాలుగు రోజుల నుండి సాగు నిర్విరామంగా సాగుతున్నటువంటి ఈ ఎగ్జిబిషన్కు దాదాపు పంతొమ్మిది లక్షల మంది ఈ దీన్ని సందర్శించినట్టుగా అయితే ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు అంచనా వేస్తున్నారు. రేపటి వరకు ఇరవై లక్షలు క్రాస్ చేయాలన్న ఒక టార్గెట్ తోటి కూడా వాళ్ళు వెళ్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. అయితే గతంలో నుండి గతంతో కంపేర్ చేస్తే ఇది కొంత తక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం దాదాపు ఇరవై రెండు లక్షల మంది దీన్ని సందర్శించారు. కానీ ఈసారి ఇరవై లక్షలు దాటే అవకాశం ఉందని మాత్రమే ఎగ్జిబిషన్ సొసైటీ అధికారులు అయితే అంచనా వేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అయితే ఇక్కడ మనం సందర్శించే ఏదైతే ఎగ్జి ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏవైతే ఉన్నాయో ఇటు దేశ నలుమూలనే కాకుండా ఇతర దేశాల నుండి కూడా ఇక్కడికి వచ్చి స్టాల్స్ను అయితే ఇక్కడ పెట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. దాదాపు రెండు వేలకు పైగా స్టాల్స్ ఇక్కడ అందుబాటులోకి తీసుకురా తీసుకురావడం జరిగింది. అందులో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే పిల్లలకు సంబంధించినటువంటి టాయ్స్ అయితేనేమి, మహిళలకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఏదైతే జ్యువెలరీ అయితేనేమి, డ్రెస్ మెటీరియల్స్ అయితేనేమి, డ్రెస్లు అయితేనేమి, ఇంటీరియర్కి సంబంధించినటువంటి ఏదైతే ఇంట్లో ఉపయోగపడే ప్రతి వస్తువు కూడా ఇక్కడ అందుబాటులోకి ఉంటుంది. ఏదైతే ఇంటిని సుందరంగా అలంకరించేందుకు కావాల్సినటువంటి వస్తువులు అయితేనేమి, వాల్స్కి వేసుకున్నటువంటి వాల్ క్లాక్స్ అయితేనేమి, ఏదైతే వుడ్తో తయారు చేసినటువంటి వర్క్స్, వుడ్ వర్క్స్ సంబంధించినటువంటి మెటీరియల్స్ అయితేనేమి అన్నీ కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మహిళలని అత్యంతగా ఆకట్టుకున్నటువంటి వాళ్ళ ఒక జ్యువెలరీ అయితేనేమి, డ్రెస్ మెటీరియల్ అయితేనేమి ఇక్కడ భారీ స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఫుడ్ స్టాల్స్ కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కిచెన్లో ఉపయోగపడేటువంటి ప్రతి వస్తువు ఇక్కడ అందుబాటులోకి రావడం జరుగుతుంది. కొత్త కొత్తగా ఉపయోగించేటువంటి వస్తువులు అంటే ఎక్కడ మనం సాధారణంగా కిచెన్లో జనరల్గా వాడే వస్తువులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి కొత్త కొత్త ఇన్నోవేషన్స్ తోటి కూరగాయలు కట్ చేసేందుకైతేనేమి, లేదా కర్రీస్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితేనేమి, అలా కొత్తగా వచ్చినటువంటి వస్తువులన్నిటి కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బెడ్రూమ్లో ఉపయోగించినటువంటి బెడ్షీట్స్ కాడ నుండి ఇతర ఇంటీరియర్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదైతే మహిళలు తమ అందాలను మెరుగుపరుచుకునేందుకు ఉపయోగించేటువంటి కాస్ట్యూమ్స్ కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇదైతే ఎగ్జిబిషన్ లో పూర్తిగా రెండు వేల స్టాల్స్ అంటే స్వగృహ ఫ్రూట్స్ అయితేనేమి, ఇట్లా పిల్లలు ఆడుకునే వస్తువులు అయితేనేమి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే డ్రై ఫ్రూట్కి సంబంధించినటువంటి స్టాల్స్, ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ నుండి ఏదైతే మధ్య ఆసియా దేశాల నుండి వస్తున్నటువంటి స్టాల్స్ కూడా ఇక్కడ కొలువుదీరినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ స్టాల్స్ అన్నిటి తిరిగి అలసిపోయిన తర్వాత వాళ్ళు ఏదైతే సేద తీరేందుకు కావాల్సినటువంటి హలీమ్స్ అయితేనేమి పిస్తా హౌస్ వాళ్ళు ఏర్పాటు చేయడింది. ఇట్లా రకరకాల సంబంధించినటువంటి వస్తువులతో ఈ రెండు వేల స్టాల్స్తో ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడికి వచ్చే సందర్శకులు ప్రతి స్థాయి ప్రతి ఏటా పెరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం మాత్రం ఒక రెండు లక్షలు గతంతో పోలిస్తే తగ్గినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రతిరోజు మాత్రం వేలాది మందిగా ఇక్కడికి సందర్శకులు భారీ ఎత్తున రావడం, ఇక్కడ కావాల్సినటువంటి వస్తువులు తమకు కావాల్సినటువంటి వస్తువులను కొనుగోలు వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే రేపే చివరి రోజు కావడంతో ఈ రోజు అయితే మరీ ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో అయితే సందర్శకులు వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. రేపు చివరి రోజు కావడంతో ఈ తాకిడి మరింత ఎక్కువగా ఉంటుందన్న అంచనాలను అయితే ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళు అంచనా వేస్తున్నటువంటి సందర్భం కూడా చూసుకోవచ్చు. మొత్తంగా నిర్విరామంగా గత నలభై నాలుగు రోజుల పాటు నుండి జరుగుతున్నటువంటి ఏదైతే ఎగ్జిబిషన్ ఉందో అది రేపటితో ముగియనుంది. జనవరి మూడో తేదీన ఈ ఎగ్జిబిషన్ అనేది ప్రారంభమైనటువంటి పరిస్థితి. ఫిబ్రవరి పద్దెనిమిది అంటే రేపు ఈ కార్యక్రమం అనేది ముగి ముగుస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయి ఏర్పాట్లను అయితే చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎలాంటి ఈవ్ టీజింగ్ పాల్పడ్డా వాళ్ళకి ఎవరికైనా ఇబ్బందులు కలిగినా కూడా వాళ్ళందరినీ వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించేందుకు పోలీసులు కూడా ఇక్కడ భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఫైర్ ఇంజన్లను ఏర్పాటు చేసినటువంటి సందర్భం కూడా కనబడుతుంది. అదేవిధంగా సెక్యూరిటీ పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎక్కువ మంది గుమ్మిగూడడం వల్ల ఇక్కడ ఏదైనా అవాంఛనీయ ఘటనలు జరగకుండా మొత్తం సీసీ కెమెరాల భద్రత మధ్య కూడా ఎగ్జిబిషన్ను గత నలభై నాలుగు రోజులుగా అయితే ఈ పోలీసులు కూడా భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లు చేయడం, ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా రోడ్డు దాటే వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా ట్రాఫిక్ పోలీసులు చేసినటువంటి సందర్భం కనబడుతుంది. మెట్రో సైతం ఎక్కువ గంటలు పనిచేసే విధంగా మెట్రో టైమింగ్స్ కూడా పెంచినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తంగా అన్ని కలగలిపి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎగ్జిబిషన్ సక్సెస్ అయింది. ఈ రేపటితోటి ముగియన నేపథ్యంలో మరింత ఎక్కువ కూడా తాకిడి ఉండే అవకాశాలు అయితే మనకు కనబడుతున్నాయి. కెమెరామెన్ రాజుతో Ajay, ten T V exhibition society నుండి.